kumbha rasi 2024-25 ప్రేమ ఫలిస్తుందా? దూరమైన వారు కలుస్తారా? ఉద్యోగ అవకాశాలు, భవిష్యత్తు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి జాతకుల ప్రేమ 2024-25లో ఫలిస్తుందా లేదా, మీ నుంచి దూరమైన వారు ఈ ఏడాదిలో తిరిగి కలుస్తారా కలవరా, అలాగే ఉద్యోగ అవకాశాలకు సంబంధించి మీ భవిష్యత్ అనేది ఎలా ఉండబోతోంది, మీకు మరింత కలిసి రావాలన్నా మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. గ్రహాల గమనం అనేది అన్ని రాశి చక్రాలపై శుభాశుభ ప్రభావాలను కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం 2024 సంవత్సరం కొన్ని రాశుల వారికి చాలా బాగుంటే మరికొన్ని రాశులకు అస్సలు బాగోలేదు. అందరూ భయపడతారు. అయితే ఈ క్రమంలో జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక శని, రాహువు, కేతువులకు అందరూ భయపడుతూ ఉంటారు. అయితే ఈ గ్రహాలనేవి కేవలం అశుభ ఫలితాల్ని మాత్రమే ఇవ్వవు, శుభ ఫలితాలను కూడా అందిస్తాయి అని చెప్పి జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. వారి శుభ ప్రభావం వల్ల కొన్ని రాసుల వారు అదృష్టవంతులు కూడా అవుతారు. ఆ లక్కీ రాసులలో కుంభరాశి వారు కూడా ఒకరు. 2024 సంవత్సరంలో కుంభరాశి గల వ్యక్తుల జాతకానికి సంబంధించి ప్రేమ ఫలిస్తుందా లేదా, దూరమైన వారు కలుస్తారా, కలిసే అవకాశం లేదా, ఉద్యోగ అవకాశాలు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి కలిగినటువంటి వ్యక్తులు బయట పెద్దగా మాట్లాడకపోయినప్పటికీ మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆలోచనలను చేయడంలో వీరిని మించిన వారు ఎవ్వరూ ఉండరు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తును చాలా బాగా వీరు అంచనా వేస్తారు. అసలు భవిష్యత్తులో ఇలా ఉంటే ఎలా అని చెప్పి ఆలోచన ఇప్పుడే చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే భవిష్యత్తుకు సంబంధించినటువంటి పునాదుల్ని వేసుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం, ఇది ఒకవేళ లేకపోతే ఇన్ ఫ్యూచర్ మనం ఇబ్బంది పడాలి కదా, కాబట్టి ఆల్టర్నేటివ్గా ఇంకోటి కూడా మనం ఆలోచించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నాం, ఫ్యూచర్లో ఇది లేకపోతే ఎలా అని దానికి సంబంధించి కూడా వ్యాపారమైనా సరే ఇంకోటైనా ఏదైనా కూడా ప్రతి విషయంలోనూ కూడా ఫ్యూచర్ని ఆలోచించి వీరు ముందే ఒక అడుగు వేస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ ఇతరుల చెప్పు చేతుల్లో ఉండకూడదు అనే భావన కలిగి ఉండే ఈ కుంభరాశి వ్యక్తులకు అదృష్టం ఉచ్చస్థితిలో ఉంటుంది. ఇందుకు కారణం శనిగ్రహం. అదృష్టం ఉచ్చస్థితిలో ఉండడం వల్ల, శని కారణం అవ్వడం వల్ల శ్రీ క్రోధినామ సంవత్సరంలో శని సంచారం అనేది 2025 వరకు ఉంటుంది. కాబట్టి దీంతో ఈ టైంలో మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే గ్రహాలలో శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహం. ఇది ఒక రాశిలో సుమారుగా 2.5 సంవత్సరాలు ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కర్మదాత అయిన శని వ్యక్తి యొక్క కర్మను బట్టి మంచి మరియు చెడు ఫలితాలను ఇస్తూ ఉంటారని చెప్పి మనకు తెలిసిందే కదా. శని ఈ కొత్త ఏడాదిలో జనవరి 17న స్వరాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశించటం వల్ల 2025 వరకు కూడా కుంభరాశిలోనే ఉండటం జరుగుతుంది. ఈ రాశిలో శని ఉండడం వల్ల అదృష్టం కలుగుతుంది. కొన్ని సమస్యలు వచ్చినా వాటిని మీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. 2025 వరకు కూడా కుంభరాశిలో శని స్థానం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈసారి మీరు అదృష్టవంతులవుతారు. ఇది మీకు చాలా మంచి శుభ సమయంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో 2024లో కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది, అదేవిధంగా వీరి ప్రేమ ఫలిస్తుందా లేదా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ కొత్త ఏడాదిలో కుంభరాశి వ్యక్తుల ప్రేమ జీవితంలో ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. 2024 సంవత్సరంలో ప్రప్రథమంగా కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాల వంటివి పెద్దగా కలిసి రావు అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కుంభరాశి జాతకులు వారి యొక్క ప్రేమ విషయంలో చాలా వరకు భయపడుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వారు ఎంత ప్రేమించినా సరే ఆ ప్రేమను బయట పెట్టడానికి కూడా వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే భాగస్వామిపై అనుమానం ఏర్పడటం వల్ల. ఎందుకంటే వీరి యొక్క భాగస్వామిని వీరు ఎక్కువగా అనుమానపడుతూ ఉంటారు. ఇలా అనుమానపడడం వల్ల వీరి మనసులో చిగురించిన ప్రేమని బయటకు పెట్టారు. అదేవిధంగా భార్యాభర్తలైనా కూడా వారి యొక్క భాగస్వామిని అనుమానిస్తూ ఉండడం వల్ల వీరి మనసులో ఉన్న ప్రేమని అలాగే సప్రెస్ చేసేసుకుంటూ ఉంటారనమాట. మీ భాగస్వామి మీకు నమ్మకంగా లేరని మీకు అనిపిస్తూ ఉంటుంది. అయితే అపార్థాలు లేకుండా వారితో మీరు ఓపెన్ గా మాట్లాడాలి. ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చింది లేదా ఒక అనుమానం కలిగింది, వెంటనే దాని గురించి మాట్లాడుకుంటే దానికి సంబంధించిన సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అసలు ఎదుటి వ్యక్తి మనస్సులో ఎటువంటి ఆలోచన ఉందో మనకు తెలుస్తుంది. తద్వారా మనం దానికి సంబంధించిన సొల్యూషన్ ని కనుక్కోగలుగుతాం. లేదా అసలు అక్కడ మనం అనుకుంటోంది తప్పుగా ఊహించుకుంటున్నాం అనే విషయాన్ని కనీసం మనం అర్థం చేసుకోగలుగుతాం. అలా కాకుండా మనం ఓపెన్ గా మాట్లాడకుండా చాలా వరకు మనలో మనమే మదన పడిపోతూ ఉంటే అనవసరంగా మానసిక ఇబ్బందులకి గురయ్యే సమస్య అనేది ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఒంటరిగా ఉన్న వ్యక్తులు కొత్త ఏడాదిలో ఎవరితో అయినా ప్రేమలో పడొచ్చు. కాబట్టి ఎవరికైనా ప్రేమ ప్రతిపాదన చేసే ముందు పరిస్థితులు అన్నింటినీ కూడా గ్రహించాలి. 2024 ప్రథమార్థంలో మీ ప్రేమ భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటే తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక 2024 తృతీయార్థంలో కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు అన్ని విధాలుగా అనుకూలిస్తాయి. మీరు మీ ప్రేమికుణ్ణి కలవడమే కాదు, వారు మీ జీవితం మీద లోతైన ప్రభావాన్ని చూపుతారు. ప్రేమలో ఉన్నవారు మీ ప్రేమని పెళ్లి వరకు తీసుకువెళ్లే అవకాశం ఉంటుంది.
మీ ప్రేమ గురించి పెద్దలకు చెప్పగానే ముందుగా ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు కూడా కుంభరాశి వారి మీద ఎక్కువగా ఆశలు పెట్టుకుని ఉంటారు. అందుకే వారికి పెళ్లి అనేది పెద్దలే చేయాలి అని ఎక్కువగా ఆశపడుతూ ఉంటారు. అందుకోసమే మీ ప్రేమని ముందు వారు ఒప్పుకోరు. ఎవరైతే పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనుకుంటారో అటువంటి ప్రేమికుల లవ్ మాత్రమే సక్సెస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులకు పెద్దవారిని ఎలా అయినా పెళ్లి ఒప్పిస్తారు. దాంతో మీ ప్రేమ కాస్త పెళ్లికి దారితీస్తుంది. ఆ తర్వాత మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ ఏడాదిలో కుంభరాశి వ్యక్తులు మీకు దూరమైన వారిని కలుస్తారా లేదా అంటే ఎక్కువగా కలిసే అవకాశాలే ఉంటుందని అంటున్నారు జ్యోతిష్ పండితులు. అనుకోకుండా మీ నుంచి దూరమైన వ్యక్తులు ఒకానొక సందర్భంలో కలిసే సిచ్యుయేషన్ ఎదురవుతుందని చెప్తున్నారు. ఏదైనా ఒక కారణం చేత ఫ్రెండ్స్ కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీ కుటుంబంలోని వ్యక్తులు, అలాగే మీ రిలేటివ్స్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీకు దూరమైన వ్యక్తులను మీరు కలిసే అవకాశం 100కు 90% ఉందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. మిగిలిన ఆ 10% అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. ఇక కుంభరాశి 2024-25కు సంబంధించి ఉద్యోగ అవకాశాలు, అందుకు సంబంధించిన భవిష్యత్తు గురించి చూసుకుంటే మీకు అంతా కూడా బాగుంటుంది. కాకపోతే కాస్త ఈ ఏడాది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు మీకు సంబంధించిన ఉద్యోగాల్లో ఏదైనా మార్పు చేయాల్సి వస్తే తొలి 6 నెలల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశికి చెందిన వారి మనసులో మీ పనికి సంబంధించి ఏదైనా గందరగోళం ఏర్పడొచ్చు, కాస్త కన్ఫ్యూజన్ ఉండొచ్చు. నిరుద్యోగులు శ్రమను మరింత పెంచుకోవాల్సి ఉంటుంది. ఆటోమొబైల్ పరిశ్రమ, పర్యటనలు, ప్రయాణాలకు సంబంధించిన వ్యక్తులకు కొత్త ఏడాదిలో మంచి ఫలితాలు రావచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యత తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై కళ్ళు కన్నారో, మీ జీవితం ఎలా ఉండాలి అనుకున్నారో అవన్నీ కూడా పూర్తి అవబోతున్నాయి. మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. గ్రహాలు ఎక్కువ శాతం మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎక్కువగా కష్టపడతారో అటువంటి వారికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైతే కంపెనీలో ఉద్యోగం కావాలని కోరుకుంటారో, ఒక మంచి సంస్థలో జాబ్ రావాలని ఎన్నో కలలు కన్నారో అదే కంపెనీలో మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఇక విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏడాది పూర్తయ్యేలోపు కుంభరాశిలో పుట్టిన వారిలో ఎవరైనా నిరుద్యోగులుంటే ఖచ్చితంగా వారు ఈ 2024 ముగిసేలోపు ఒక మంచి ఉద్యోగంతో లైఫ్లో వెల్గా సెటిల్ అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరిని కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు.
ఆదివారం మధ్యమంగా ఉంటుంది. ఈ రాశివారు నిత్యం శనిదేవుణ్ణి పూజించడం అనేది చాలా మంచి విషయంగా చెప్పబడుతోంది. మరి చూశారు కదా, ఈ యొక్క 2024 సంవత్సరంలో ఈ kumbha rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వారు వారి ప్రేమను ఫలింప చేసుకుంటారా లేదా, దూరమైన వారు కలుస్తారా లేదా, ఉద్యోగ అవకాశాలు, భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయాల్ని. మరి మీది kumbha rasi అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.